ఇక దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ అందించడానికి ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు సీనియర్ జర్నలిస్ట్ బండారు రామ్మోహన్ రావు గారు మనతో జాయిన్ అవుతున్నారు. రామ్మోహన్ రావు గారు, good afternoon sir.
రోజా గారు
So Rammohan Rao గారు, ఈ నవారో చేసినటువంటి విమర్శలు ఏవైతే ఉన్నాయో, అంటే ఇండియాను సుంకాల మహారాజు అనడం కావచ్చు, అలాగే రష్యాకు మనం లాండ్రీ వాళ్ళలాగా ఉన్నామని, అలాగే రష్యా నుంచి చమురు కొనడం వల్ల బ్రాహ్మణులకి లాభం జరుగుతోందని, ఇవన్నీ అసలు ఒకదానికొకటి సంబంధం లేని పొంతన లేని విషయాలు మాట్లాడటము, కేవలం అమెరికా పైన మనము ఎక్కువగా సుంకాలు విధిస్తున్నాం అన్నటువంటి ఒక దీంతో ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం అసలు ఎంతవరకు సమంజసం అంటారు?
రోజా గారు మీకు అట్లాగే rajnews ప్రేక్షకులు నమస్కారం. మీరు ఇంతకుముందు చెప్పారు కదా, నాకు కూడా దాని అనుమానం వచ్చింది, బ్రాహ్మణులు లాభపడేమైంది నాకు అర్థం కాలేదు. సరే లాండ్రీ అని ఇలాంటి అర్థం కాక నేను ఈ మధ్యన కాంగ్రెస్ వాళ్ళు వ్యాఖ్యలు చూసిండ్రా, మనం తెలుసుకోవాలి నిజాన్ని అమెరికా వాళ్ళు తెలుసుకున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు అనే మాట ఈ మధ్యన కాంగ్రెస్ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మోడీ గారు మోడీ గారు కూడా బ్రాహ్మడే అనుకుంటున్నారు, అదాని అంబానీ బ్రాహ్మడే అనుకుంటున్నారు. అది వాళ్ళ తెలివి, అమెరికన్ల తెలివి. మనకు అర్థమైంది ఏంటంటే ఆ బ్రాహ్మణ అనే మాట వాడిందంటే ఆఖరికి రతన్ టాటా కూడా బ్రాహ్మడే అనుకుంటున్నారంటే అర్థం చేస్తారు. ఆయన పార్సీ, ఇండియనే కాదు ఒక రకంగా చెప్పారంటే వాళ్ళ ఆర్జన్ చూస్తే కనుక వాళ్ళ తెలివిని పుణికిపుచ్చుకున్న కాంగ్రెస్ పార్టీ కూడా అదే మాట్లాడుతుంది ఇక్కడికి వచ్చి. ఇప్పుడు అదే అంటున్నాను కదా, ఆ బ్రాహ్మణులు అనగానే నేను పరిశోధన చేసిన అసలు ఏంటిది బ్రాహ్మణులు ఎందుకు అన్నారు ఇక్కడ సమస్య నాకు అర్థం కాలేదని చూస్తే ఇది వాళ్ళు ఏమన్నా ఆయన శాకాహారి కదా మోడీ గారు, రోజా గారు. మోడీ గారు బయట దేశాలకి వెళ్తే ఎప్పుడైనా శాకాహారి. అంతెందుకు మీకు నవర రేపు దుర్గా నవరాత్రులు వస్తున్నాయి, దుర్గా నవరాత్రులు తొమ్మిది రోజులు ఆయన పాలు పళ్ళు తప్ప ఇంకేం తీసుకుంటారు, అసలు నిరాహారంగా ఉంటాడు ఆయన వరకు విదేశాలకు పోయినా కూడా. గాంధీ గారు కూడా గతంలో పోయినట్టు సరే పోలిక వేరైనా సరే ఆయన నిష్ఠగా ఉంటుండు కనుక ఆయన కూడా బ్రాహ్మణే అనుకున్నారని నేను అనుకుంటున్నాను. ఇలాంటి వాళ్ళైతే నా అవమానించే పని. కానీ నేనేమంటున్నానంటే ఇది ఇది ఒకసారి చూసుకుంటే మనం ఎంతటి వాడైనా ఎక్కడ లొంగుతారంటే వ్యాపారంలో స్పర్ధలు ఉంటాయి, వాణిజ్యంలో వైరాలు ఉంటాయి. కానీ ఆ వైరాలు మితిమీరి తమ ఉనికికే భంగం కలుగుతున్నప్పుడు తప్పనిసరి మాట్లాడతాం. తమ తను తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రుడు శత్రుడు గరు గదరా సుమతి అన్నట్టు మిత్రుడు శత్రుడు చేసుకుంది వాళ్ళు, అమెరికా అమెరికన్లు, పాకిస్తాన్ హక్కులు చేసుకుంది వాళ్ళు. చివరికి ఇప్పుడు నిన్న మూడు ముఖాలు బ్రహ్మలాగా మూడు ముఖాలు కనపడితే అలా వెనుక ముఖం కూడా ఉంది, ఆ వెనుక ముఖం వెరవేలపోయింది చూసినాం కదా. పాకిస్తాన్ అధ్యక్షుడు కూడా ఇండియా రష్యా చైనా అధ్యక్షులు ముగ్గురు మాట్లాడుతుంటే పాకిస్తాన్ అధ్యక్షుడు బేలగా పక్కన నిలబడి చూస్తున్నాడు, అసలు ఆయన పట్టించుకున్నవాడు ఎవరు లేడు షెబాజ్ షరీఫ్ అని. అందుకని ఏమంటున్నానంటే నెలవులు తప్పినప్పుడు ఇది జరుగుతుంది అంటున్నారు. అమెరికాకు మీరు అన్నట్టు ఏమంటే మనకు అనుభవానికి వస్తే తత్వం బోధపడుతుంది. ఇప్పుడు మన భారత ఆర్థిక వ్యవస్థ పునాది పోతే అన్నారు. నేను అంతకుముందు మనం మాట్లాడుకున్నప్పుడు అన్నాను, ఒక మూడు నెలలు వేచి చూడాలమ్మా, మేము మూడు నెలల తర్వాత దీని పరిణామాలు తెలుస్తాయి. మూడు నెలలు అయిపోయింది మనం మాట్లాడుకొని, మూడు నెలల తర్వాత తెలిసింది ఏంటంటే అమెరికా ఆంక్షలు ఎన్ని విధించినా, ఎన్ని సుంకాలు విధించినా మన భారత ఆర్థిక రంగం మున్ముందుకే పోతుంది. పోయిన సంవత్సరానికంటే ఇప్పటికి వన్ పాయింట్ త్రీ మన వృద్ధి వృద్ధి రేటు నమోదైంది. ఆరున్నర నుంచి ఏడు చిల్లర అయింది, ఏడు ఎనిమిది అయింది. కనుక ఆటోమేటిక్ గా మనకు వన్ పాయింట్ త్రీ వృద్ధి రేటు ఉన్నది కనుక ఇవాళ మనం భారతదేశాన్ని ఏమీ చేయలేము అని నిన్న మాట్లాడిండు మన ఎవరు ట్రంప్. నిన్న ట్వీట్ చేసిండు, మన మీద కూడా దుర్మార్గంగా మాట్లాడిండు, మన మూడు దేశాలు కలిస్తే హాస్యాస్పదంగా మాట్లాడిండు. కానీ ఏమైంది, వాళ్ళ నిన్నటికి వాటికి మార్పు వచ్చింది. షాంఘై సదస్సు రెండో రోజు పూర్తయిన తర్వాత ఒక రకంగా సంయుక్త ప్రకటన వెలువడే క్రమంలో ఇప్పుడు వాళ్ళకి అనుభవానికి వచ్చిన తత్వం బోధపడింది, మనం తక్కువ దేశం కాదని తెలిసింది. అందుకని మురిగే కుక్క కరవదట, కరిసే కుక్క మొరగదట. రోజు మురిగే కుక్క లాంటి వాడు ట్రంప్ ఈ మాట అంటున్నాడు, తప్పేం లేదు. అట్లా మనం ఎక్కడ మాట్లాడలే. అంతేందుకు నేను కూడా రెండు మూడు సార్లు మోడీని అన్నాను, ఏమని అంటే ఆయన మా ప్రతిసారి నేను పాకిస్తాన్ ఇండియా కాల్పులు విరమణ నేనే చేశాను నేనే చేశానంటే మోడీకి ఏమైంది, ఒక కనీసం ఒక్కసారి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈ మాట ఆయన జోక్యం లేదు, ఎవరి జోక్యం లేదు అంటున్నాడు, కానీ ఆయన జోక్యం లేదు ఎందుకు స్పెసిఫిక్ గా చెప్తున్నాడు కూడా అన్న నేను. జోవాన్స్ పేరు తీసిండు చాలా సార్లు, కానీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కు జోక్యం లేదు ఈ విషయంలో అని ఒక మాట గట్టిగా ఎందుకన్నాడు అనేది అన్నాను నేను. వ్యాపార విషయంలో కూడా అంతే, ఈ మూడు దేశాలు కలిసేదాకా సైలెంట్. ఒక రకంగా ఒక రకంగా చెప్పాలంటే రోజా గారు, మనకు తుఫాను ముందు ప్రశాంతత లాగా ఈ రెండు ఆ దేశానికి పోయేదాకా కూడా చాప కింది నీరులాగా మన విదేశాంగ విధానం ఎంత బాగా పనిచేసిందంటే, మన చైనా విదేశాంగ మంత్రి మన దేశానికి వచ్చారు, మన దేశ మన రక్షణ భద్రతా సలహాదారు ఎవరైతే మనకు అజిత్ దోవల్ ఆయన రష్యా మన రష్యాకు పోయి వచ్చిండు. అంటే ఈ ఇవాళ ముగ్గురు ప్రధానమంత్రులు కలిసే దానికంటే ముందు ఈ ఇదంతా ఈ రంగం సిద్ధం చేసుకుని పోయినాం కదా, ఇదంతా మన విదేశాంగ నీతి, మన రక్షణ రంగ నీతి అంటున్నాను నేను.
అవును.
అందుకని ఇవాళ ఇప్పటికీ అనుభవానికి వచ్చింది మన అమెరికాకు, వీళ్ళు ముగ్గురు కలిస్తే ఒక రకంగా చెప్పినట్టు యూరో ఆసియా అంటారు. అంటే మనకు యూరో యూరోప్ ఖండం ఉంది, ఆ రష్యా, అట్లాగే ఆసియా. అసలు యాక్చువల్ గా ఉమ్మడి యుఎస్ఎస్ఆర్ అయితే కొంత యూరోప్ లో కొంత రష్యాలో మనకు ఆసియా ఖండంలో ఉండేది అది. ఇప్పుడు కూడా అంతే, ఆసియా ఖండంలో కొంత ఉంటది, యూరోప్ ఖండంలో కొంత ఉంటది. అట్లా చూసుకుంటే ఇప్పుడు మనకు మూడు దేశాలు, రెండు ఆసియా దేశాలు, మనకు చైనాను భారతదేశం, అటు పక్క యూరోప్ ఖండంలో ఉన్న రష్యా, ఈ మూడు దేశాలు కలిస్తే బలమైన దేశాలుగా, ప్రపంచ జనాభాలో నలభై శాతం ఉన్న దేశంగా, ఆర్థిక శక్తిలో కూడా నలభై శాతం ఉన్న దేశంగా మారుతుంది అనే భయంతోనే ఇప్పుడు మళ్ళీ ట్రంప్ ట్రంపే మాట మార్చింది. నిన్న మాటలకు ఇవాళ మాట తేడా చూడండి, ఇప్పుడు రేపటి చూడండి వాళ్ళ పరిస్థితి వాళ్ళకి ఎట్లా ఉంటుందో చూడండి.
అలాగే మోడీ, పుతిన్, జిన్పింగ్ ఈ ముగ్గురి కలయిక కూడా ఇది ఒక సిగ్గుచేటు వ్యవహారం అని కూడా మాట్లాడారు. అంటే ఈ రకంగా ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడడం అనేది ఒక విదేశాంగ విధానాన్ని కూడా అగౌరవపరచడమే అవుతుందేమో, ఏమంటారు?
అవును, సూటిగా నేను ట్రంప్ను ప్రశ్నిస్తున్నాను. నిన్న కాక మొన్న మన పుతిన్ మీరు కలిసింది కదా, అది సిగ్గుచేటు వ్యవహారం కదా. మీరు ప్రత్యక్షంగా ఉక్రెయిన్ మీరు ఆయుధాలు సప్లై చేస్తూ రష్యాతో పోరాడమని చెప్పి మీ ఆయుధాలు ఫెయిల్ అయిపోయి ఉక్రెయిన్ అల్లాల్లాడిపోతుంటే, సరే ఉక్రెయిన్ కూడా కొంతవరకు మీ ఆయుధాలతోనే రష్యాను కూడా దెబ్బతీసింది కాదనండి, కానీ అటువంటి పరిస్థితులలో మీరు డైరెక్ట్ యుద్ధంలో పాల్గొనకపోయినా మొత్తం ఆయుధాలను మీరే యుక్రెయిన్కి ఇచ్చి మీరు తగునమ్మా అని యూరోప్ మన మన పుతిన్తో సమావేశం అయితే అది మంచి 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 చర్య. అదే పుతిన్ భారత భారతదేశంతో కలిసి ఆ మన చైనాలో మాట్లాడితే తప్పైందా మీకు? అందుకని ఇప్పుడు తమకో నీతి ఇంకొకరికో నీతి. అమెరికా మొదటి నుంచి కూడా, ఆ రోజా గారు మొదటి నుంచి కూడా మనకి ఏంటంటే అమెరికా నమ్మదగ్గ మిత్రుడు ఎప్పుడు కాదనమాట. నేను శత్రువునైనా నమ్మొచ్చు, ఏమంటున్నానే తెలియని తెలియని మిత్రుడు కంటే తెలిసిన శత్రువు మేలు అంటున్నాను. ఇప్పుడు తెలియని మిత్రుడు ఆయన ఏది అమెరికా, ఇప్పుడు తెలిసిన శత్రువు మనకు తెలుసు గతంలో ఏమైంది ఏం సంగతి అని. అందుకనే గతంలో దేశభక్తి గీతాలు చాలా సినిమాల్లో వచ్చాయి రోజా గారు. మీరు పాత సినిమా చూస్తే మనకు భారత మాతకు జయ జయలు, బంగారు భూమికి జయ జయలని పంచశీల బోధించిన దేశం అని మన దేశాన్ని ఎప్పుడు నైన్టీన్ సిక్స్టీస్ లో పొగినాం. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లో నెహ్రూ గారు మన ప్రధాన మొట్టమొదటి ప్రధానమంత్రి రెండోసారి ఎన్నికైన తర్వాత అప్పుడు ఆయన ఆ హయాంలో పంచశీల సూత్రాలు గుర్తించుకున్నాం. మీ దేశం మీ సార్వభౌమత మేము కాపాడతాం, మీ దేశానికి మా దేశానికి ఎల్లలు లేకపోతే అక్కడికి ఉందాం, దాటొద్దు, అట్లాగే మీకు సహకారం మేము ఇస్తాం, మాకు సహకారం మీరు ఇవ్వండి అని ఐదు సూత్రాలు రాసుకున్నాం. ఐదు సూత్రాలు పంచశీల ఇవాళ మళ్ళీ హిందీ చీనీ బాయ్ బాయ్ అని కాడికి వచ్చింది. సరే హిందీ చీనీ బాయ్ బాయ్ అంటే అరవై రెండు యుద్ధం చేయడం చూసినాం. ఎప్పుడు కూడా రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఎప్పుడు ఉండరు, సమస్య ఉండొద్దు కూడా. మన అవసరం మనది, వాళ్ళ అవసరం వాళ్ళది. రెండు దేశాలు కలుస్తున్నాయి, రెండో దేశంతో మూడో దేశం కలుస్తుంది, ఎందుకు కలవద్దు? ఎందుకంటే అమెరికా ఎప్పుడు నమ్మదగ్గ మిత్రుడు కాదు, చైనా ఎప్పుడైనా సరే నమ్మదగ్గ శత్రువు అంటున్నారు. శత్రువుతోనైనా కలిస్తే అవతల వాడిని దెబ్బతీయొచ్చు అనడానికి మంచి ఉదాహరణ. నమ్మదగ్గ మిత్రుడు ఎవరంటే రష్యా. నాకు ఆనాటి నుంచి నెహ్రూ నుంచి మోడీ వరకు ఏ ప్రధానమంత్రి మారినా, ఏ పార్టీ రాజకీయం మారినా నమ్మదగ్గ మిత్రుడు ఎవరంటే రష్యా అని చెప్పుకోవచ్చు మనం ఎప్పుడైనా అప్పుడైనా. అంతెందుకు రాజా గారు, ఇప్పుడు రష్యాకు ఉక్రెయిన్ యుద్ధం జరుగుతుంది. నిన్నగాక మొన్న ఉక్రెయిన్ అధ్యక్షుడు మన ట్రంప్ తో మాట్లాడింది కదా, ఏమన్నా ఆపితే మీరే యుద్ధం ఆపగలుగుతారని తెలుసు. ఉక్రెయిన్ అధ్యక్షుడు తెలుసు, అమెరికా దుశ్చర్యలు తెలుసు, అమెరికా ఎలాంటి షరతులు పెడుతుందో తెలుసు, అమెరికా ఉక్రెయిన్ లో కొంత భూభాగాన్ని క్లెయిమ్ చేస్తుంది తెలుసు, ఉక్రెయిన్ లోని ఖనిజ సంపదని మొత్తం కైవసం చేసుకుందామని ప్రయత్నం చేస్తుందని తెలుసు. కనుకనే ఉక్రెయిన్ అధ్యక్షుడు రష్యాతోని మంచిగా ఉన్న మనం రష్యాకు ఫేవర్ అని తెలిసి కూడా మనతో మంచిగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అంతేందుకు నిన్నగా ఒక వారం రోజుల క్రితం, పది రోజుల క్రితం మనకు ఉక్రెయిన్ అధ్యక్షుడు ఆ మన ట్రంప్ తో పంచాయతీ పెట్టుకుని పోయిండు కదా. అంతే ఆ తర్వాత పుతిన్ కలిసిన తర్వాత రష్యా అధ్యక్షుడు పుతిన్ ని కూడా మన భారతదేశ ప్రధానమంత్రితో కొన్ని గంటలు, అమెరికా అధ్యక్షుడితో సమావేశమైన కొద్ది గంటల్లోనే ఫోన్ లో మాట్లాడిండు. అక్కడ వివరాలని చెప్పిండు కదా మనకు.
అవును.
అంటే మన విలువ మనకు తెలుస్తలేదు.
మోడీ పార్టీ ఎవరి పక్కన పెడదాం, వారి విధానాలు పక్కన పెడదాం, దేశంలో జరుగుతున్న ఆ సమైక్య స్ఫూర్తి ఇవన్నీ పక్కన పెడదాం. విదేశాంగ విధానంలో కానీ ఈ మన ఆర్థిక నీతిలో కానీ ఇవాళ భారత ప్రభుత్వం, మన ప్రధానమంత్రి భారత ప్రభుత్వం చేస్తున్న కృషిని ఖచ్చితంగా మనం అభినందించాల్సిందే. అందులో భాగంగానే ట్రంప్ మెత్తబడ్డాడు. ఇప్పుడు ట్రంప్ ఫీజులు పోయినాయి అంటే మైండ్ బ్లాక్ అయిందంటేనే ఎవడు ఎవడు దెబ్బ కొడితే మైండ్ బ్లాక్ అయిందని మహేష్ బాబు సినిమా ఉంది కదా, సినిమా తక్కువ చూస్తే నేను అయినా సరే కొన్ని నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
అందుకని ఇక్కడ అట్లాగే మైండ్ బ్లాక్ అయింది. కానీ ఇప్పుడు పల్లవి మార్చింది. మొన్నటి దాకా చరణాలు వేరుగా ఉంటే ఇప్పుడు పల్లవే మారింది. అమెరికా పల్లవి మారుతా చూడండి మీరు.